నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో 3 రోజుల పాటు నిర్వహించిన కృష్ణ చైతన్య జూనియర్ కళాశాల స్పోర్ట్స్ మీట్ ఎంతో సందడిగా సాగింది. మూడో రోజు క్యాంప్ ఫైర్ కార్యక్రమానికి కృష్ణ చైతన్య విద్యా సంస్థల వ్యవస్థాపక chairman doctor RV Krishna Reddy, MLC Parvathareddy Chandrasekhar Reddy ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థులతో కలిసి సరదాగా క్రికెట్ ఆడి వారిని ఉత్సాహపరిచారు. కృష్ణ చైతన్య విద్యా సంస్థల విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు క్రీడల్లో కూడా ప్రోత్సాహం అందిస్తున్నామని డాక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి తెలిపారు. కృష్ణ చైతన్య విద్యా సంస్థల విద్యార్థులకు విద్యతో పాటు క్రీడల్లో కూడా ప్రోత్సాహం అందిస్తున్నామని డైరెక్టర్ రాణా ప్రమోద్ రెడ్డి తెలిపారు. స్పోర్ట్స్ మీట్ లో భాగంగా మూడో రోజు 1500 మంది విద్యార్థులు త్రివర్ణ పతాకాన్ని ప్రదర్శిస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కృష్ణ చైతన్య విద్యా సంస్థల డీన్ రామాంజనేయులు రెడ్డి, రామ్ గోపాల్ రెడ్డి గారు, అడ్మిన్ డీన్ పాయసం రమేష్ గారు తదితరులు పాల్గొన్నారు.
Okay sir. 98లో అంటే 27 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి కృష్ణ చైతన్య కాలేజ్ అంచెలంచెలుగా డిగ్రీ కాలేజ్ కానీ, ఇంటర్మీడియట్, పీజీ వాటన్నిటిని కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఈరోజు సుమారుగా 15,000 మంది పైగా విద్యార్థులు కృష్ణ చైతన్య విద్యా సంస్థల్లో ఒక సామాన్యమైనటువంటి ఫీజులు, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అందరికీ ఇవ్వాలా అన్న ఆలోచనతో అందరికీ అందుబాటులో ఉండే విధంగా కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ ని మొదటి నుంచి కూడా డెవలప్ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా మొదటి నుంచి కూడా యూనివర్సిటీ టాపర్స్ గా కృష్ణ చైతన్య డిగ్రీ స్టూడెంట్స్ కానీ, అలానే స్టేట్ ర్యాంకర్స్ గా ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ, పీజీ స్టూడెంట్స్ కూడా ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉంటూ యూనివర్సిటీ టాపర్స్ గా ఉండడం కానీ, వీటన్నింటితో పాటు అకాడమిక్స్ తో పాటు వారికి కావాల్సినటువంటి కల్చరల్ యాక్టివిటీస్ కానీ, స్పోర్ట్స్ కానీ, వీటన్నింటిని కూడా మొదటి నుంచి కూడా, అంటే ఆ రోజుల్లో ఎవరు కూడా వీటికి అంత ప్రాధాన్యతను ఇవ్వనటువంటి రోజుల నుంచే కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ అన్నింటికి కూడా సమపాలల్లో వీటన్నింటినీ కూడా పిల్లలందరికీ కూడా అందించడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఈ రోజు కృష్ణ చైతన్య జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి పిల్లలకి గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఈ గేమ్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి లాగా పెరుగుతూ ఉంటుంది. అంటే ఒకటి పక్కన ఒక సున్నా అంటే 10, రెండు సున్నాలు అంటే 100, మూడు సున్నాలు అంటే 1000 అట్లా. సో ప్రతి స్టూడెంట్ కూడా ఒక ఎడ్యుకేషన్ తో పాటు మిగిలినటువంటి యాక్టివిటీస్ లో కూడా సమపాలలో అభివృద్ధి చెందగలిగినప్పుడు ఆ స్టూడెంట్ భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఒక మంచి భవిష్యత్తుకు చేరుకోగలడు, ఒక మంచి ఫ్యూచర్ కూడా ఉంటుందన్నది కృష్ణ చైతన్య భావన. మరి ఆ క్రమంలో గత 27 సంవత్సరాల నుంచి కూడా స్టూడెంట్స్ ని అన్ని డైరెక్షన్స్ లో కూడా డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా ఇదే క్రమంలో కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ ని డెవలప్ చేయడానికి మా గురువు గారు అయినటువంటి కృష్ణారెడ్డి సార్ కానీ, అలానే రాణా ప్రమోద్ కానీ, వారిద్దరు కూడా చాలా స్టూడెంట్స్ తో ఇన్వాల్వ్ కావడం కానీ, వారందరినీ యాక్టివ్ గా వారందరితో ఎప్పుడు కూడా ఇంటరాక్ట్ అయ్యి వారికి కావాల్సినటువంటి విధంగా ఇన్స్టిట్యూషన్స్ ముందుకు తీసుకెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఇన్స్టిట్యూషన్స్ ఇలానే ముందుకు వెళ్తాయని కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
కృష్ణ చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు గత 3 రోజుల నుంచి 4000 మందికి పైగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. రకరకాల గేమ్స్ బాయ్స్, గర్ల్స్ ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా జరిగింది. ఈరోజు అన్ని మ్యాచ్లు కూడా ఫైనల్స్లో పార్టిసిపేట్ చేస్తారు. వీళ్ళతో పాటు బుచ్చిలో ఉన్నటువంటి మా జూనియర్ కళాశాల విద్యార్థులు కూడా ఈరోజు ఫైనల్స్లో పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా ఈరోజు ఫైనల్స్ గేమ్ సందర్భంగా కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి ఈ ఏసీ స్టేడియం దాకా 2000 మందికి పైగా విద్యార్థులు మార్చ్ చేయడం జరిగింది. ఈ గేమ్స్లో విజయం సాధించడము, ఓటమి సాధించడం అనేది సర్వసాధారణం. కానీ ఎగ్జామ్స్లో ప్రతి ఒక్కరూ విజయం సాధించవచ్చు. గేమ్స్లో ఒక టీం ఓడిపోవచ్చు, ఒక టీం గెలవచ్చు. అందువల్ల విద్యార్థులు స్పోర్ట్స్గా తీసుకొని ఓడిపోయినామని చెప్పి బాధపడకుండా ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేసిన దానికి యాక్టివ్గా ఇంకా వాళ్ళు శారీరకంగా, మానసికంగా వృద్ధి చెందుతారని, ఇదే విధంగా గేమ్స్ని ప్రతి సంవత్సరము మేము కండక్ట్ చేస్తామని, అదేవిధంగా మా విద్యార్థిని విద్యార్థులు కేవలం కాలేజీ స్థాయిలో కాకుండా డిస్ట్రిక్ట్ స్థాయిలో, అదేవిధంగా డిగ్రీ కళాశాల, పీజీ కళాశాల విద్యార్థులు యూనివర్సిటీ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా ముందున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం కల్పించినటువంటి మా జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కండక్ట్ చేసేదానికి టీచర్స్, నాన్ టీచింగ్ అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి దీన్ని విజయవంతంగా చేసినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
8 ఇయర్స్ అవుతూ ఉంది. దీంట్లో ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ లో చాలా చిన్న ఇన్స్టిట్యూషన్ గా స్టార్ట్ అయ్యి ఈ రోజు నెల్లూరులో 15,000 మంది పిల్లలుగా ఈ రోజు నడుపుకుంటూ ఉన్నాము. అదే విధంగా ఎప్పటికప్పుడు ఎడ్యుకేషన్ తో పాటు స్పోర్ట్స్ ని కూడా అదే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాము. రీసెంట్ గా డిగ్రీ కానీ పీజీ కానీ అటానమస్ తీసుకురావడంలో కూడా ఎంతో కష్టపడి ఈరోజు పిల్లలకి ఇంకొంచెం బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని పిల్లలకి డిగ్రీలో, పీజీలో అటానమస్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కొరకు రెగ్యులర్ గా వాళ్ళకి ఎడ్యుకేషన్ తో పాటు యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈ రోజు గత 3 రోజులుగా స్పోర్ట్స్ మీట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో జరుపుకుంటూ ఆల్మోస్ట్ 4000 స్టూడెంట్స్ పైగా ఈ స్పోర్ట్స్ ఈవెంట్ లో మా దగ్గర నుంచి బయటకు వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా రన్ చేస్తూ ఉన్నాం. దీనికి సహకరిస్తున్న పేరెంట్స్ కి, స్టూడెంట్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.